Friends, welcome to our channel. Friends, ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి చాలా తక్కువ సమయంలో అంటే విత్ ఇన్ టూ మంత్స్లోనే ప్రభుత్వ జాబ్ కొట్టాలనేటువంటి వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. టెన్త్ క్లాస్ అర్హతతో మనకి ప్రభుత్వ సంస్థలో MTS ఉద్యోగాలకి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. థర్టీ సిక్స్ థౌజండ్ వరకు కూడా సాలరీ ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ని క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీరు కూడా ఒక వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ జాబ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క MTS ఉద్యోగాలకి సంబంధించి కేవలం ఒకే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి ఈ యొక్క వేకెన్సీస్కి ఎంపిక చేస్తున్నారు. ఈ ఒక్క ఎగ్జామ్లో కనుక మీరు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే సరిపోతుంది. ఈ యొక్క జాబ్స్కి అయితే మీరు సెలెక్ట్ అవ్వచ్చు అనమాట. ఎటువంటి మీకు ఇంటర్వ్యూస్ కానీ స్కిల్ టెస్ట్లు కానీ ఏమీ కూడా కండక్ట్ చేయరు. ఒకే ఒక ఎగ్జామినేషన్లో మీరు మంచి స్కోర్ సాధిస్తే సరిపోతుంది. ఎగ్జామినేషన్ కూడా మనకి నార్మల్గా ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఏదైతే రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయో అదే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంది. చూడండి, ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నుంచి కూడా twenty five questions, general awareness నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ఫిఫ్టీ క్వశ్చన్స్. ఈ యొక్క టాపిక్స్ మీదనే మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతి కరెక్ట్ ఆన్సర్కి కూడా ఎవ్రీ కరెక్ట్ ఆన్సర్కి త్రీ మార్క్స్ అనేవి కేటాయిస్తారు. ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ మార్క్ అనేది డిడక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా టూ అవర్స్ అయితే ఉంటుంది. టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. టోటల్గా మనకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో మీకు క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. Computer based objective type multiple choice క్వశ్చన్స్కి సంబంధించి ప్యాటర్న్లోనే మీకు ఎగ్జామినేషన్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా మనకి పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి సో మీరు కనుక టెన్త్ క్లాస్ అర్హతతో పర్మనెంట్ జాబ్ సాధించాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లయితే మాత్రం ఈ నోటిఫికేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. అయితే ఇక MTS ఉద్యోగాలకి సెలెక్ట్ అయిన వాళ్ళు మీరు ఏం వర్క్ చేయాలి, ఆ యొక్క డ్యూటీస్ని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. చూడండి, ఇక్కడ మనకి post code M zero one అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇది మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి టెన్త్ క్లాస్ అర్హతతో అప్లై చేసే వేకెన్సీస్. ఈ యొక్క జాబ్స్కి మీరు సెలెక్ట్ అయితే మీకు ఎక్కడైతే పోస్టింగ్ ఇస్తారో ఆ ఆఫీసులో ఫిజికల్ మెయింటెనెన్స్ ఆఫ్ రికార్డ్స్ అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీరు రికార్డ్స్ని మెయింటైన్ చేయడము, అలాగే ఆఫీస్ను జనరల్గా మీరు క్లీన్గా ఉంచడము, ఫైల్స్ని క్యారీ చేయడము, సో ఆ విధంగా మనకి అటెండర్ లెవెల్కి సంబంధించినటువంటి డ్యూటీస్ ఏవైతే ఉంటాయో ఆ డ్యూటీస్ అనేవి మీరు పర్ఫామ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కాకపోతే సాలరీ మాత్రం మీకు స్టార్టింగ్లోనే థర్టీ సిక్స్ థౌజండ్ వరకు కూడా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లోనే వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో వేకెన్సీస్ కూడా మనకి పర్వాలేదు, ప్రతి క్యాస్ట్ కూడా ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా మనకి జనరల్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి మీరు ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ మనకి ఎం జీరో వన్ పోస్ట్ కూడా ఉంది కదా. సో దీనికి సంబంధించి ఇక్కడ చూడండి, క్వాలిఫికేషన్స్ జస్ట్ టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, అప్లై చేసేసుకోవచ్చు. అలాగే ఇదే నోటిఫికేషన్లో భర్తీ చేసినటువంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వేకెన్సీస్ని మనకి ఇక్కడ వివిధ విభాగాల్లో కూడా వేకెన్సీస్ కేటాయించారు. అంటే ఇక్కడ టెన్త్తో పాటు ఐటీఐ వాళ్ళు కూడా ఇక్కడ సపరేట్గా వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఏ విభాగాల వరకు వేకెన్సీస్ ఉన్నాయంటే ఎలక్ట్రీషియన్ ట్రేడ్ వాళ్ళకి, carpenter, fitter, plumber, air conditioning, అలాగే కోపా ట్రేడ్ ఈ యొక్క విభాగాల్లో టెన్త్తో పాటు ఐటీఐ వాళ్ళకు కూడా ఇక్కడ వేకెన్సీస్ అనేవి కేటాయించారు. టోటల్గా ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్టీ కేటగిరీలలో వేకెన్సీస్ అనేవి కేటాయించారు. అన్నీ కూడా మనకి గ్రూప్ సి క్యాడర్కి సంబంధించి ఇవి పర్మనెంట్ నాన్ గెజిటెడ్ ఉద్యోగాలు అనమాట. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మనకి ఇండియన్ సిటిజన్స్ అందరు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ విధానంలోనే అప్లై అయితే చేసుకోవాలి. మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి జనవరి ఫిఫ్త్ నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్ ఎప్పటి వరకు అంటే మీరు ఫిబ్రవరి సిక్స్త్ వరకు కూడా ఆన్లైన్ విధానంలో అప్లై అయితే చేసుకోవచ్చు. ఇదే వీడియోలో మీకు ఏ విధంగా అప్లై చేయాలో కూడా క్లియర్గా చెప్తాను కాబట్టి సో మీరు వీడియోని ఎండింగ్ వరకు చూసినట్లయితే ఎలా అప్లై చేయాలనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండింగ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ మనకి ఎక్కడి నుంచి వచ్చిందంటే సిఎస్ఐఆర్ కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ మెటాలర్జికల్ ల్యాబొరేటరీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలో పర్మనెంట్ MTS మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ నోటిఫికేషన్ అనమాట. చాలా నోటిఫికేషన్స్ అనేవి మనకి రెగ్యులర్గా రిలీజ్ అవుతూనే ఉన్నాయి. బట్ ఇలాంటి నోటిఫికేషన్స్కి కూడా మీరు డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇలాంటి నోటిఫికేషన్స్కి చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది కాబట్టి మెయిన్ ముఖ్యంగా ఇక్కడ చూడండి మీకు ఏ విధంగా ఉంటుందంటే కాంపిటీషన్ ఇక్కడ అప్లై చేసిన వాళ్ళందరికీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయరు. ఫస్ట్ అప్లై చేసిన వాళ్ళని షార్ట్ లిస్టింగ్ అనేది చేస్తారనమాట. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఎగ్జామ్ అనేది పెడతారు. కాబట్టి ఇక్కడ మీకు కాంపిటీషన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్గా అప్లికేషన్స్ అయితే పెట్టుకునే ప్రయత్నం చేయండి. కేవలం మనము ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే MTS ఉద్యోగాలకి అప్లై చేయడానికి మీకు మినిమం ఎయిటీన్ నుంచి జనరల్ వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు, ఓబీసీ వాళ్ళైతే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ అనేది ఉంది అని చెప్పేసి నోటిఫికేషన్లో సో వాళ్ళే క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ఎవరైతే ఇక్కడ మనకి అమ్మాయిలు ఉన్నారో అమ్మాయిలందరికీ ఫీ లేదు. అలాగే S C S T P W D ex service men అబ్బాయిలకు కూడా ఫీ అనేది లేదనమాట. మిగతా వాళ్ళు మాత్రమే five hundred rupees of application fee అనేది మీరు ఆన్లైన్లో అయితే పే చేయాల్సి ఉంటుంది. సో అప్లై చేసేటప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి ఆ డీటెయిల్స్ని ఇక్కడ ఇక్కడ నోటిఫికేషన్లో కూడా సో క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి అన్ని డీటెయిల్స్ని క్లియర్గా ప్రాపర్గా చెక్ చేసుకుని రిక్రూట్మెంట్కి అయితే అప్లై చేయండి. ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ డాక్యుమెంట్ అని కూడా స్కాన్ చేసి రెడీగా అయితే ఉంచుకోండి. సో మీరు అప్లై చేసేటప్పుడు ఈజీగా అయితే అయిపోతుందన్నమాట అప్లికేషన్ ప్రాసెస్. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఫాలో అయ్యి ఈ యొక్క జాబ్స్కి అయితే అప్లై చేసేసేయండి. మనకి సిఎస్ఐఆర్ కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ మెటాలర్జికల్ ల్యాబొరేటరీలో ఖాళీగా ఉన్నటువంటి permanent multi tasking staff M T S ఉద్యోగాలకి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్.
వీటికి సంబంధించి ఇంకా మీకు నోటిఫికేషన్ రిలేటెడ్గా కానీ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. మీకు ఇనీషియల్ పోస్టింగ్ వచ్చేసి ఈ యొక్క జంషెడ్పూర్లో అయితే ఉంటుంది. తర్వాత మనము ఆల్ ఇండియా వైడ్గా సిఎస్ఐఆర్కి సంబంధించినటువంటి సంస్థలకి ఎక్కడికైనా ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవచ్చు కాబట్టి సో ట్రై డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నోటిఫికేషన్ రూపంలో కామెంట్ తెలపండి. Thank you friends, have a nice day.